Welcome to the Bird Media. వార్తలు చదువుతున్నది పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అత్యంత ప్రతిష్టాత్మకంగా 2019 మార్చి 15వ తేదీన సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసుకున్నటువంటి వివేకం బాబాయ్ సీరియల్ 6 ఏళ్ల 6 నెలలుగా అప్రతిహతంగా దూసుకుపోతుంది. అనేక అప్డేట్లు, అనేక సంచలనాలు, అనేక కామెడీ బిట్లు, అనేక గొడవలు, అనేక వ్యక్తిగత ఆరోపణలు, అనేక కోర్టు కేసులు, కోర్టు విచారణలు, లాయర్లు వాళ్ళ వాదనా పటిమలు, కోర్టు వారు అసహనం వ్యక్తం చేసినటువంటి తీరు, అలాగే కోర్టుల్లో పడినటువంటి కేసులు, సిబిఐ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రహసనం, ఇవన్నీ కలిపి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అత్యంత తీవ్రంగా రంజింపచేస్తున్నాయి. ఈ తీవ్రతలో అనేక మందికి గుండె నొప్పి వచ్చినా రావచ్చు అని, అనేక మందికి షాక్ ట్రీట్మెంట్ ఉండొచ్చు అని, అనేక మందికి కాలక్షేపం బఠానీలాగా ఈ 6 ఏళ్ల 6 నెలల ఈ మొత్తం జరిగినటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా రోజుకు ఒకటి చొప్పున మళ్ళీ అటు సిబిఐ కోర్టులో కావచ్చు, లేదంటే క్రిమినల్ కోర్ట్స్లో కావచ్చు, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి కేసులలో లేనటువంటి ప్రాధాన్యత అంతా కూడా ఈ సీరియల్ మీద నడుస్తోంది అని చెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా చాలా ఉత్సుకతతోటి వెయిట్ చేస్తూ ఈరోజు వారి అభినందనలు తెలియజేసుకుంటున్నారు. ఇవన్నీ చూస్తున్నటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి ఆత్మ ఆకాశం నుంచి కిందకి కన్నీటి చుక్కల రూపంలో అమృతాన్ని పూలని విరజిమ్ముతోంది. ఇలా ఉందండి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి. 6 ఏళ్ల 6 నెలలు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కోర్టుకు వచ్చింది. సిబిఐ వాళ్ళు సంసిద్ధతను వ్యక్తం చేశారు, అయ్యా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా సాగదీస్తామని. ఏం సాగదీయడాలో ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. చావు తప్పి కన్నులు ఒట్టబోయిందంటారు సారా. సిబిఐ వాళ్ళకి వైఎస్ అవినాష్ రెడ్డి రూపంలో అదే ఎదురైంది ఆ మూమెంట్కి. ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా చేతులు ఎత్తేశారు, అయ్యా మేమేం చేయలేము, ఆ 2000 మంది గుంపు అక్కడ ఉన్నారు మిమ్మల్ని చంపడానికి, చస్తానంటే మీరు రండి, శాంతి భద్రతల సమస్యలు అని చెప్పి వాళ్ళని వదిలేశారు. సిబిఐ వాళ్ళ మీద ఎదురు కేసులు పెట్టారు. వైఎస్ వివేకానందరెడ్డి గారికి సంబంధించి ఆస్తి వ్యవహారం ఇంకోటి అన్నారు. ఉన్నటువంటి నిందితులందరూ ఏకంగా ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా సిద్ధపడినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే సాక్షులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనుమానాస్పదంగా మృతి చెందారు. అందరూ చాలామంది బెయిల్ మీద ఉన్నారు. బెయిల్ మీద ఉన్న నేపథ్యంలో వైఎస్ సునీత చేస్తున్నటువంటి పోరాటం, దీన్ని పోరాటం, యుద్ధం ఇవన్నీ వదిలేద్దామండి, సీరియల్ నడిపిస్తున్నారంతే. She also one of the producer. ఎందుకంటే న్యాయం కోసం పోరాడుతున్నట్టు ఉన్నారు కాబట్టి. మరి ప్రభుత్వాలు మారాయి, వ్యవస్థల్లో మార్పు కనిపిస్తోంది అంటున్నారు. అనిపిస్తున్నప్పటికీ కూడా ఇంకా సాగదీత ధోరణే సాగుతోంది అంటే మరి ఎవరు బటన్ నొక్కుతున్నారు, ఎక్కడ బల్బు వెలుగుతోంది, ఇది కూడా రాష్ట్ర ప్రజలకి తెలుసు. పైకి మనం పేర్లు చెప్పుకోలేము అంతే, ఎందుకంటే మళ్ళీ ఆ బటన్లు ఏవో మన మీద నొక్కుతారేమో అనేటువంటి ఒక ఉంటుందిగా లోపల శంక. అందువల్ల ఆ బటన్లు మనకొద్దు ఆ బటన్లు. కానీ ఇక్కడ చూస్తే సిబిఐ వాళ్ళు ఇలాగా బెయిల్స్ రద్దు చేయమని వేస్తే కోర్టు వారు చెప్పింది, ఈ దశలో మేము కోర్టులో బెయిల్స్ మేము రద్దు చేయలేము, మీరు ట్రయల్ కోర్టుకు వెళ్ళండి, ట్రయల్ కోర్టులోనే ఆ బెయిల్స్ రద్దు అంశానికి సంబంధించి మీరు అక్కడ ముందు చూసుకుంటే తర్వాత మేము చూస్తాం, మీ ముందు ట్రయల్ కోర్టులో చూసుకోండి అని చెప్పి సునీత గారికి చెప్పారు. ఇక సిబిఐ వాళ్ళు అయితే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి మేము సిద్ధంగా ఉన్నాం సార్, ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇది రాజకీయ కుట్రలతో జరిగినటువంటి హత్య, ఇది ఇందులో ఇంకా అనేకమైనటువంటి సాక్ష్యాధారాలు మేము సేకరించాల్సి ఉంది అంటూ వాళ్ళు కూడా చెప్పేశారు. ఎంతమంది బెయిల్స్ రద్దు చేయాలి, విచారణ కొనసాగించాలా వద్దా, ఇది సిబిఐని మన సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ప్రశ్నించింది. ఏకంగా పెద్దాళ్లే వాళ్లే ప్రశ్నించారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చెప్పుకొచ్చారు, మీరు ఇప్పుడు సుప్రీంకోర్టు ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ కోర్టులో పెట్టినటువంటిది అక్కడికి వెళ్ళి సిబిఐ కోర్టుకు వెళ్ళి ఏం జరుగుతుందనేది విచారణ చూసి ఆ తర్వాత కావాలనుకుంటే మీరు పులివెందుల కోర్టుకు కూడా వెళ్ళి ఎక్కే మెట్టు దిగే మెట్టు ఎక్కే మెట్టు దిగే మెట్టు చెప్పుకోవడానికి నాకు నొప్పి, వినడానికి మీకు చెవులు నొప్పి. ఇలా ఉంది వివేకం బాబాయ్ హత్య కేసు సీరియల్ 6 ఏళ్ల 6 నెలలుగా కొనసాగుతూ పాత రికార్డ్స్ ఉన్నాయి చూసారా మనవి, ఏది మొగులు రేకులు, తర్వాత ఇంకా ఏవో ఋతురాగాలు, శాంతి నివాసం, ఇలాంటి సీరియల్స్ కొన్ని ఉన్నాయి. అలాగే ఈ అప్పట్లో చూసేవాళ్ళం ఎపిసోడ్ నెంబర్ 3656 ఈ టైప్లో ప్రతిరోజు నడిచేది. అలాగే ప్రతిరోజు కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. షోలే సినిమా కూడా ఇన్ని సంవత్సరాలు నడిచిందే లేదో తెలియదు నాకు, ఆ అలంకార్ థియేటర్లోనే ఎక్కడో. ఎందుకంటే రికార్డ్స్ కూడా ఉన్నాయి షోలేకి, తర్వాత దిల్వాలే దుల్హనియా లే జాయేంగేకి, తర్వాత ఇంకో ఏదో సినిమాకి కంటిన్యూస్గా రోజు ఆ షోస్ నడుస్తూనే ఉండేవన్నమాట. అలాగా వివేకం బాబాయ్ హత్య కేసుది కూడా సీరియల్ అలాగే నడిపిస్తున్నాయి మన వ్యవస్థలు, మనం కూడా. ఇంక అంతకుమించి ఏం చెప్పుకోవాలి. సో సిబిఐ వాళ్ళు మళ్ళీ స్టెప్ ఇన్ అయ్యి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారట. ఇది వచ్చినటువంటి సీరియల్ అప్డేట్. ఈ సీరియల్కి ముగింపు ఎప్పుడో మంజులా నాయుడు గారిని అడగాలనుంది నాకు, ఆవిడ ఏమన్నా చెప్తారేమో, ఎందుకంటే ప్రసిద్ధ రచయిత కాబట్టి, సీరియల్ మొగలి రేకుల సృష్టికర్త, ఋతురాగాల సృష్టికర్త వీళ్ళ టీం కాబట్టి ఆవిడని అడిగితే ఏమైనా చెప్తారేమో. లేదంటే రామ్ గోపాల్ వర్మని అడగాలి, ఇలాంటి క్రిమినల్ సినిమాలన్నీ తీస్తాడు కాబట్టి ఇందులో ఏది ఎండింగ్ ఇస్తే పర్ఫెక్ట్గా ఉంటుందనేది ముందే చెప్పించేస్తే దాన్ని బట్టి మనం కూడా ఒకటి రిలాక్స్ అయిపోవచ్చు. ఏమంటారు మరి? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.